అందరికీ నమస్కారం. గత తొమ్మిది రోజులుగా మనం చేపట్టినటువంటి ప్రజా ఆశీర్వాద యాత్రలో దాదాపుగా నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల పాటు మీ అందరూ కూడా పాల్గొని ఇరవై మూడు గ్రామాల్లో ప్రజలందరితో మమేకమవుతూ ఆ యాత్రను దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. ముఖ్యంగా మనం మనం చేసినటువంటి మంచిని వివరించాలి, మనం చేసినటువంటి అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలి, అదేవిధంగా పేదవారి గుండె చప్పుడు మరొకసారి తెలుసుకోవాలి, వాళ్ళ కష్ట సుఖాలను మనం అర్థం చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి ప్రజా ఆశీర్వాద యాత్రలో ఈ తొమ్మిది రోజులుగా మనం పల్లె నిద్రలు చేశాం, ప్రజలతో మమేకమయ్యాం, అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కలిసికట్టుగా మనందరం కూడా వాటిని ప్రారంభించాం. అన్ని విధాలా కూడా ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తున్నారు, ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు అని చెప్పి నాకు గట్టి నమ్మకం ఏర్పడింది. ఈ తొమ్మిది రోజులుగా మనం చేపట్టినటువంటి యాత్రలో మనకు వచ్చినటువంటి సమస్యలపైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెడదాం, వాటిని అన్నింటినీ కూడా పరిష్కరిస్తూ ఈ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింతగా బలోపేతం చేసే విధంగా మనందరము కూడా పనిచేస్తూ ఈరోజు మీ అందరికీ ఒకటే తెలుపుతూ ఉన్నా, ఈ యాత్ర ఒక ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభీ బాకీ హాయ్. నిజమైన సినిమా మళ్ళీ చూపించబోతూ ఉన్నాం. తప్పకుండా మీ అందరూ ఏ విధంగా అయితే మనకు మద్దతు తెలిపి ఉన్నారో రాబోయే నాలుగు నెలలు అతి ముఖ్యమైనవి. ఈరోజు ఎల్లో మీడియాని అడ్డు పెట్టుకుని అబద్ధాన్ని నిజంగా వాళ్ళు మార్చి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని తిప్పికొడుతూ యాత్రను ముందుకు తీసుకువెళ్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని యాభై వేల మెజార్టీతో ఇక్కడ గెలిపించుకోవటమే టార్గెట్గా మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా మనం యాత్రకు విరామం ఇచ్చాము మొదటి విడత షెడ్యూల్లో. మళ్ళీ యాత్రని త్వరలోనే మళ్ళీ ప్రారంభిస్తాను. తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని మనం గ్రామానికి వెళ్దాం, ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మరొకసారి కలుద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలుపుతూ, అదేవిధంగా నిజంగా నా అదృష్టం అనుకుంటూ ఉన్నా, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రులు జగనన్న పుట్టినరోజు, నిన్న నా పుట్టినరోజు సందర్భంగా వేలాదిగా మీరందరూ తరలివచ్చి నన్ను ఆశీర్వదించి మీ దీవెనలు అందించి ఎన్నో పుట్టినరోజు వేడుకలు నేను జరుపుకున్నాను. కానీ నిన్న మీరు చూపించినటువంటి ప్రేమ ఆప్యాయతలు వెలకట్టలేనివి. దెందులూరు గ్రామానికి అంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి ఒక కుటుంబంలో భాగమై నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి బాబాయికి కూడా మీ అబ్బయ్య చౌదరిగా మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు అందించినటువంటి ఆశీర్వాదాన్ని మరింతగా పనిచేసి ఈ నియోజకవర్గంలో మరింతగా ముందుకు తీసుకువెళ్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి సంక్షేమంలో ముందుకు తీసుకువెళ్లే బాధ్యత మీ అబ్బాయిగా నేను తీసుకుంటానని మరొక్కసారి మీరు చూపించినటువంటి ప్రేమ ఆప్యాయతలకు మేము మరొక్కసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నా. Thank you.